డాక్టర్ గారు, కొంతమంది పిల్లలు పుట్టిన తర్వాత హాస్పిటల్ నుంచి పది రోజులకు పదిహేను రోజులకు డిశ్చార్జ్ అవుతుంటారు. మళ్ళీ మీ దగ్గరికి వస్తుంటారు, చూస్తూ ఉంటారు. సార్ పిల్లోడు బాగా ఏడుస్తున్నాడు, మధ్య మధ్యలో నిద్ర లేపుతున్నాడు, మాకు అసలు నిద్ర ఉండలేదు, ఎందుకు అలా ఏడుస్తున్నాడు చెప్పలేడు కదా పిల్లడు, కారణం తెలియదు, ఎందుకు అలా జరుగుతూ ఉంటుంది ఒకసారి మీరు చెప్తారా?
అవును అవును. సో ఇది కామన్గా నైట్ టైము మిడ్ నైట్ వచ్చే కేసెస్ అండి. ఈఆర్కి వచ్చే కేసులు, పిల్లాడు నిద్రపోవట్లేదు, బాగా ఏడుస్తున్నాడు, గుక్క పెట్టి ఏడుస్తున్నాడు అంటారు. అర్థమైందా? అప్పుడే పుట్టిన పిల్లలు పిల్లలు ఏడుస్తున్నారంటే అందరు ఫీడింగ్ రిలేటెడే అనుకుంటారండి, అదొక కారణం అంతే. కొన్నిసార్లు ఏంటంటే పిల్లాడు ఏంటంటే నైట్ ఎప్పుడన్నా వాడికి ఆకలైనప్పుడు చిన్నగా క్యూస్ చూపిస్తాడు అనమాట. కొన్ని హంగర్ క్యూస్ అని ఉంటాయి. ఫస్ట్ అటు ఇటు తిప్పుకుంటాడు, తలకాయ తిప్పుకుంటాడు, నేలకి ఓపెన్ చేస్తాడు, టంగ్ మూమెంట్స్ చేస్తుంటాడు, అటు ఇటు ఒళ్ళు విరుస్తుంటాడు. లాస్ట్ స్టేజ్లో ఏడుస్తాడు అనమాట. సో అప్పుడు గుక్క పెట్టుకొని ఏడుస్తాడు. ఆ టైంలో మీరు పాలు పట్టినా తాగడు. సో అప్పుడు వాడిని కొంచెం సూదం చేసి కంఫర్ట్ చేసిన తర్వాత పాలు పట్టాలి. సో వాడు ఒకటి ఆకలి ఉంటే ఏడుస్తాడు. ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ముక్కులు తరచుగా బ్లాక్ అయిపోతాయి. వీళ్ళకి ఏంటంటే నోస్లో నుంచి సెక్రీషన్స్ అనేది ఎక్కువగా వస్తుంటాయి అనమాట. సో ముక్కులు బ్లాక్ అయిపోయినా ఏమవుతుంది, they are obligate nasal breathers. వాళ్ళు ముక్కు ద్వారానే పీల్చుకోగలరు. మనం ఏముందంటే ముక్కులు బ్లాక్ అయిపోతే వెళ్తాం, కడుక్కుంటాం, నోస్ వాష్ చేసుకుంటాం, అయిపోతుంది. వాడు చేసుకోలేడు కదా, వాడికి ఇరిటబుల్ గా ఉంటుంది, సరిగ్గా గాలాడదు, ఫీడింగ్ సరిగ్గా తీసుకోలేడు ముక్కులు బ్లాక్ అయితే. అర్థమైందా? నిద్ర సరిగ్గా పట్టదు. అందుకని నైట్ మీరు చూస్తుంటే కొన్నిసార్లు గురగుర చేసి శబ్దం వస్తూ ఉంటుంది. ఇవన్నీ ముక్కు బ్లాక్ వల్ల. సో ముక్కులు బ్లాక్ ఉన్నాయా లేదా అనేది చూసుకోవాలి. కొన్నిసార్లు ఏంటంటే వీడు మోషన్ నైట్ టైం మోషన్ యూరిన్కి వెళ్ళి ఉంటాడు అనమాట. మనం మూడు గంటలు నాలుగు గంటలు చూడుకు చూడం అనమాట, బట్ కొన్నిసార్లు పట్టించుకోము. అర్థమైందా? సో వాడికి చిరాగ్గా ఉంటుంది, ఎందుకంటే urine is nothing but acid. ఆ యాసిడ్ వల్ల మోషన్ వల్ల వాడికి చిరాగ్గా చీదరగా ఉండి కంటిన్యూస్గా ఏడుస్తుంటారు. సో ఎప్పుడన్నా బాగా ఏడుస్తూ ఉంటే ఈ ముక్కు బ్లాక్, కొన్నిసార్లు ఇది డైపర్ చూసుకోవాలి. అర్థమైందా? వాడు హంగ్రీ ఉన్నాడా లేదా చూసుకోవాలి. కొన్నిసార్లు ఏంటంటే వాళ్ళు ఏంటంటే అప్పుడే పుట్టిన బేబీస్ ఏంటంటే గర్భిణీగా ఉన్నప్పుడు ఉమ్ము నీరులో ఉంటారు, వాడు కదులుతా ఒక మోషన్లో ఉంటాడు, బయటికి రాగానే వాడికి స్టాటిక్ అయిపోతుంది సడన్ గా.
కొత్త
అర్థమైందా?
కొత్త ప్రపంచంలో
ఒక ఉయ్యాల్లో నుంచి తీసేసి సడన్ గా తీసినట్టు ఉంటది అనమాట. సో ఏంటంటే కొన్నిసార్లు అప్పుడు ఏంటంటే ఆల్ he needs it బేబీకి ఆ టైంలో ఏం కావాలంటే just mother touch, mother hug చేసుకొని బేబీతో మాట్లాడటము, పాటలు పాడటం ఇవి చేయండి. అవి డెవలప్మెంట్ పరంగా కూడా బేబీ చాలా ఇదిగా బాగా పెరుగుతుంది అనమాట. సో ఇవన్నీ కొన్ని కామన్ రీజన్స్ బాగా ఏడుస్తూ ఉంటాయి. లేదు అనుకుంటే ఇవి ఇచ్చిన కొన్నిసార్లు ఏంటంటే నేను ఇందాక చెప్తా ఉన్నా కదా, పాలతో పాటు గాలి ఎక్కువగా తీసుకుంటుంటారు. అర్థమైందా?
పొట్ట బురంగా ఉంటుంది.
ఆ పొట్ట బుర్రగా ఉండి లోపల కోలికి పెయిన్ కాజ్ చేస్తా. అందుకే ఫీడింగ్ ఇచ్చిన తర్వాత ప్రాపర్గా బర్పింగ్ చేయమని చెప్పింది. కొన్నిసార్లు ఎయిర్ ఎక్కువ అయిపోయింది అనుకోండి, కోలికి పెయిన్ అంటాం. ఈ యూజువల్ కొన్నిసార్లు లేట్ ఈవినింగ్స్ కానీ నైట్స్ కానీ వస్తూ ఉంటుంది అనమాట. సో ఈ కోలికి పెయిన్ వల్ల ఏడవచ్చు. These are కొన్ని కామన్ రీజన్స్ పిల్లడు ఎందుకు అట్లా ఏడుస్తాడు అనేది.